ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీబా మొదటి విడత నిధులు విడుదల చేయనున్నట్లు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని దరిమడుగు గ్రామంలో పంట పిచికారి డ్రోన్ యంత్రాన్ని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ రైతు కుటుంబం నుంచి వచ్చిన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి రైతుల కష్టాలు ఏంటో తెలుసుకుని ఒక ఎకరాకు మామూలుగా పురుగు మందు పిచికారి చేయాలంటే దాదాపు రోజు సమయం తీసుకుంటుందని అదే పనిని డ్రోన్ నిమిషాలలో పూర్తి చేస్తుందని తెలిపారు తద్వారా రైతులకు శ్రమ తగ్గుతుందని అధిక దిగుబడులకు అవకాశం ఉంటుందని అన్నారు ఈ డ్రోన్ల ద్వారా కొంత నిరుద్యోగ సమస్య కూడా తీరుతుందని వారికి ఉపాధి కూడా లభిస్తుందని అన్నారు ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీబాబు పథకం ద్వారా దాదాపు నలభై ఆరు లక్షల మంది రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలకు గాను మొదటి విడతగా వారి అకౌంట్లో ఏడు వేల రూపాయలు నిధులు జమ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి కొన్నిదేళ్ల పవన్ కళ్యాణ్కి యువనాయకులు నారా లోకేష్ బాబుకి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెంనాయుడుకి ధన్యవాదాలు తెలియజేశారు అనంతరం డ్వాక్రా మహిళలకు పెరటి విత్తనాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ పెరటి విత్తనాల ద్వారా ఇంటి వద్ద పెరట్లోని వివిధ రకాల ఆకుకూరలు కూరగాయలు పండించుకోవచ్చని తద్వారా ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని అన్నారు ఈ కార్యక్రమంలో దరిమడుగు రైతు సోదరులు తెలుగుదేశం నాయకులు డ్వాక్రా మహిళలు వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు ఓపెనింగ్ అనేది కూడా చేయడం జరిగింది ఈ డ్రోన్ అనేది ఒక రకంగా రైతులకు సంజీవని రైతు ఒక ఒక ఎకరా మందు కొట్టుకోవాలంటే ఒక రోజుల్లో కష్టపడాలి నాలుగు ఎకరాలు కొట్టుకోవాలంటే వారం తిరిగి వారం కొట్టుకోవాలి ఇలా ఎన్నో రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఇటువంటి సమస్యల్లో రైతు ఎక్కువగా కష్టపడకూడదు రైతుని ఇప్పటికే కష్టం ఎక్కువ పడుతూ ఉన్నాడు కాబట్టి రైతుకి ఎంతో కొంత తగ్గించాలా అని చెప్పి ఆ కష్టాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో అలాగే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తొమ్మిది లక్షల ఎనభై వేల నుంచి దగ్గర దగ్గర పదహారు లక్షల రూపాయల వరకు వెచ్చిస్తూ సుమారు ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అనేది మన రైతాంగానికి ఇస్తూ ఈ డ్రోన్ల పంపిణీ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేపట్టినందుకు ముఖ్యంగా వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపూర్ నియోజకవర్గ ప్రజల తరఫున మా ప్రియుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా యువనాయకు నారా లోకేష్ బాబు గారికి మా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఈ డ్రోన్ ఫెసిలిటీ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది కొంత నిరుద్యోగ సమస్య తీరుతుంది కొంత రైతాంగానికి ఉపయోగపడుతుంది రైతాంగానికి అన్ని రకాలుగా మందు ఏ టైనా కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉండి వచ్చి ఒక గంట లోపలనే వాళ్ళకు మందు అనేది ఈ డ్రోన్ షాపు పిచికారి అనేది చేయించడం అనేది జరుగుతుంది ఇప్పుడు ఏంటంటే ఇటీవల కాలంలో ఈ పురుగు మందులు పురుగులు కూడా ఈ వ్యవసాయాన్ని పంటలు నాశనం చేస్తా ఉన్నాయి ఒక డే లోనే వ్యవసాయ రైతులు నష్టపరిచేటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి ఇటువంటిది రైతు అప్రమత్తమే ఎప్పుడే డ్రోన్ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేస్తే ఇమ్మడియట్ గా వచ్చి దానికి సంబంధించిన మందు కొట్టేసి ఆ యొక్క మందు పురుగుల్ని చంపి ఆ రైతుని కాపాడేటువంటి పరిస్థితి ఈ డ్రోన్ వల్ల కలుగుతా ఉంది దీనివల్ల వల్ల రైతుకు ఎంతో ఉపశమనం కలుగుతుంది రైతు ఆర్థికంగా బలపడేదానికి కూడా ఇది ఒక మంచి అవకాశం దీన్ని సద్వినియోగపరచుకోమని మా నియోజకవర్గ ఉన్నాం ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం అనే దానికి నిదర్శనం చూపించబోతా ఉన్నాం రేపు ఆగస్టు రెండవ తారీఖున అన్నదాత సుఖీభావ్ అని చెప్పి రైతాంగానికి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి ఇరవై వేల రూపాయలలో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు రేపు అకౌంట్ అయ్యబోతా ఉన్నాం రేపు రెండవ తారీఖున చంద్రబాబు గారు మన జిల్లా వస్తా ఉన్నారు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి రైతులందరికీ సుమారు నలభై ఆరు లక్షల మంది రైతులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి రైతు కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా నిండు మనసుతో ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం